ఈరోజు ఈ పాత్రికేయ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఈ గడ్డపై పుట్టి 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి ఈ శుభ సందర్భంగా దేశవ్యాప్తంగా సిపిఐ శతాబ్ది ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నటువంటి తరుణం. ఈ నెల వచ్చే నెల డిసెంబర్ 26వ తేదీన లక్షలాది మందితో అఖిల భారత స్థాయి కమ్యూనిస్టు పార్టీ శతాబ్ది ఉత్సవాల 100 సంవత్సరాల పండుగ జరగబోతా ఉంది. అందులో 40 దేశాలకు సంబంధించినటువంటి కమ్యూనిస్టు యోధులు విదేశాల నుండి ఆ దేశాధినేతలందరూ కూడా అందులో పాల్గొనబోతున్నారు. ఈ సభను జయప్రదం చేయడానికి సకల శక్తులు అన్నీ కూడా ఏకమై భారతదేశ విప్లవ ఉద్యమ నేపథ్యాన్ని మరోసారి గుర్తు చేసే రకంగా కమ్యూనిస్టు పార్టీ మాతృ సంస్థ అయినటువంటి సిపిఐ 100 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో దేశ స్వాతంత్ర ఉద్యమం నుంచి మొదలుకొని గదర్ విప్లవ వీరుల ఉద్యమం కాడి నుంచి మొదలుకొని సిపాయి లేకపోతే క్విట్ ఇండియా ఇలా అనేక ఉద్యమాల్లో స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని ఆ తర్వాత కార్మిక, కర్షక, రైతు, మహిళ, దళిత, గిరిజన, విద్యార్థి, యువజన, మేధావుల, ఉద్యోగస్తుల, సకల ప్రజల సమస్యల పరిష్కారం కోసం 100 సంవత్సరాలుగా నిర్విరామంగా పోరాడుతున్నటువంటి కమ్యూనిస్టు పార్టీ ఈ 100 సంవత్సరాలు ఉత్సవాలు నిర్వహించుకోవడం అనేది ఒక చారిత్రాత్మక విషయం. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని జిల్లా మొత్తంలో కూడా నాగర్ కర్నూలు జిల్లా వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నాం. జాతలు, ఉపజాతలు, రాష్ట్ర జాతలు, రాష్ట్ర జాతలకు స్వాగతాలు పలకలాడు, ఇలా అనేకమైనటువంటి సెమినార్లు, సదస్సులు, వ్యాసరచన పోటీలు, అనేక రకమైనటువంటి ప్రజల మధ్యలోకి వెళ్ళి ఒక పండుగ వాతావరణాన్ని ఈ జిల్లాలో, రాష్ట్రంలో, మొత్తం దేశవ్యాప్తంగా కూడా సిపిఐ శ్రేణులు, వామపక్ష ప్రజాతంత్ర ఉద్యమాన్ని కోరుకునేటువంటి వ్యక్తులు, శక్తులంతా కూడా ఈ రకంగా దీనికి సంబంధించినటువంటి కార్యక్రమాలను ఉన్నాయి. దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా ఇప్పుడు జరగబోతా ఉన్నాయి. ఈ నెల 17వ తేదీన 15కు గద్వాల్లో ప్రారంభమయ్యే ఒక రాష్ట్ర స్థాయి జాత 17కు తిమ్మాజిపేటలో ఈ జిల్లాకు ఎంటర్ కావడం జరుగుతుంది. అది తిమ్మాజిపేట, బిజినపల్లి, నాగర్ కర్నూలు, తెల్కపల్లి, అచ్చంపేట మీదుగా